ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఖరారు చేసిన మా తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి అలాగే కేటీఆర్ గారికి హరీష్ రావు గారికి మా ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలకు ఎక్స్ ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు ఎంపీపీలకు అలాగే నా విజయానికి తోడ్పాటును అందించిన ఎంపీటీసీలకు జెడ్పీటీసీలకు కౌన్సిలర్లకు అలాగే మా వెన్నంటి ఉన్న మా అంజన్నకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ వాళ్ళందరికీ నా యొక్క పాదాభివందనాలు ఈరోజు ప్రజా తీర్పు మీరు అందరు చూసిరు అంటే ఒక ముఖ్యమంత్రి సొంత జిల్లా అయినా కానీ ప్రజలు మమ్మల్ని ఆదరించు వాళ్ళ హామీలు అమలు చేస్తలేరు అనే కోపం కూడా ప్రజలు ఉన్నదానికి ఇదొకటే నిదర్శనం ఎందుకంటే ఆలోచించండి అధికారం వచ్చి ఆరు నెలలైనా ఒక్క పని కూడా చేయలేరు అంటే ముఖ్యమంత్రి సొంత జిల్లానే ఉడగొట్టిరంటే ప్రజల తిరుగుబాటు ఎట్లా ఉందో ప్రజానికానికి తెలిసిపోతుంది అది కాక ముఖ్యమంత్రి మా తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పాలన ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నది అనేది ప్రజలు గమనిస్తున్నారు అంటే కరెంటు విషయంలో కానీ కరెంటు పోతల విషయంలో కానీ లో వోల్టేజ్ సమస్యల ద్వారా కానీ లేదు ఈరోజు వరకు ఆ పెన్షన్ల విషయంలో కానీ అంటే మినిమం కనీసం ఎంపీటీసీలకు జెడ్పీటీసీలకు కౌన్సిలర్లకు ఏదైతే గౌరవ వేతనం ఉంటుందో అది ఒక ఆరు నెలల నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఇప్పటివరకు వెళ్ళారంటే అట్లాంటి దౌర్భాగ్య పరిస్థితులు ఉన్నాయి గవర్నమెంట్ కనువిప్పు అని చెప్పి నాలాంటి యువకుని అది ముఖ్యమంత్రి సొంత డిస్టిక్లో గెలిపించినందుకు మరొక్కసారి ఓటర్ మహాశయులకు బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు అంటే ఎందుకు ఈ విధంగా ఇంత స్పష్టంగా ఎందుకు చెప్తున్నామంటే ముఖ్యమంత్రి ఇప్పటికైనా పాలన మీద దృష్టి పెట్టాలి ఆయన ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో అవిటిని అమలు చేయాలి ఎందుకంటే ప్రజా తీర్పు ఏ విధంగా ఉందో ఎమ్మెల్సీ ఎలక్షన్లో చూసి ఎంపీ ఎలక్షన్లో చూసి ఒక ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో ఉండగా అలాంటి పరిస్థితి ఏర్పడ్డది అంటే నేను మొన్న మొన్న ఇంటర్వ్యూలో ఒక ముఖ్యమంత్రి ఇంటర్వ్యూ చూసినా నేను రేవంత్ రెడ్డి గారిది మీది మహూబ్నగర్ డిస్టిక్ ఉమ్మడి ఎమ్మెల్సీ పార్టీ గెలిచింది బీఆర్ఎస్ పార్టీ గెలిచింది అలాగే మీది ఎంపీ సీట్ కూడా ఓడిపారు అని అడిగితే ఆయన ఏమంటున్నాంటే అచ్చంపేట నా సొంత ఊరు మహూనార్ మొత్తం కాదు నా సొంత ఊరిలో మాత్రం ఐదు వందల ఓట్లు కాంగ్రెస్ లీడ్ వచ్చిందంటే చెప్పిందంటే ఒక ఊరికే పరిమితంగా మాట్లాడిన ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా తేరుకొని రాష్ట్ర అభివృద్ధి పైన రాష్ట్ర ప్రజా సమస్యల పైన మీరు దృష్టి సారించి అభివృద్ధి చేయాలని చెప్పి మరొకసారి ప్రజాముఖంగా అంటే పత్రికా ముఖంగా అలాగే ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా ముఖంగా కూడా మేము తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే మీకు అవకాశాన్ని ఇచ్చినప్పుడు మినిమం మమ్మల్ని తిట్టుడు కాదు పార్టీ బీఆర్ఎస్ పార్టీ తిట్టులో తిట్టుడు అనేది కాదు ప్రజా సమస్యల దృష్టి పెట్టండి అంటే కనీసం మీరు మీ సొంత డిస్టిక్లో గెలవలేని మీరు కూడా మమ్మల్ని విమర్శిస్తున్న ఒక్కసారి ఆలోచించుకోండి మీ విమర్శలకు ఎంతవరకు సమాధానమో ఈ ఎలక్షన్లో మేము చెప్పినాం ఇకపైన పాలన పైన దృష్టి పెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఉమ్మడి మహబాబు జిల్లా స్థానిక సంస్థల స్థానిక సంస్థల నుంచి ఎన్నికై ఎమ్మెల్యేగా ఎన్నికై ఈరోజు పదవి స్వీకారం చేసిన నవీన్ నవీన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియ తెలియస్తూ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను వారి గెలుపు వల్ల చాలామంది మా బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు చాలా సంతోషంగా ఉండరు అదేవిధంగా మన షాద్నార్ నుంచి గెలిచి మన షాద్నార్ వాసి కాబట్టి షాద్నార్ పేరు కూడా సంతోషంగా ఉండరు ముందు కూడా చార్మినార్ల ప్రజా సమస్యలపై కానీ అభివృద్ధి విషయంలో కానీ నిర్విరామ రార్విరామంగా కృషి చేసి అన్ని విధాలా అభివృద్ధి చేసి అందరి సమస్యలను పరిశీలి పరిశీలించగలడని పూర్తి నమ్మకం